కావాలి.
అవును.
ఫ్యాకల్టీ ఎలా డీల్ చేస్తుంది అండ్ ఫ్యాకల్టీ ఎలా ఉంది సార్?
సో టూ థింగ్స్, మనం ఎంతసేపు నుంచి అది డిస్కస్ చేస్తున్నాం. Two things which I think మనది స్పెషాలిటీ అనుకోవచ్చు, యూఎస్పి అనుకోవచ్చు. Uh, మన క్లాసెస్లో పద్దెనిమిదిలో మనం దాటం, అంటే more than eighteen students will not allow in a class.
ఓకే Okay
అంటే ఒక strength బ్యాచ్కి వచ్చేసి సిక్స్టీన్ మెంబర్స్ లేదంటే ఎయిటీన్ మెంబర్స్,
The reason being, yeah,
ఓహో
అంతకంటే ఎక్కువ పర్సన్స్ మేము తీసుకోము.
ఓ
and that's that's the reason we're able to focus on each and every child. మీరు అడిగిన question hundred percent right.
nice.
How are we doing, how are we doing? I could sense that question, and the answer is, since there are only eighteen students in a class, the faculty వాళ్ళకి టైం ఉంటుంది ప్రత్యేక స్టూడెంట్తో కనెక్ట్ అవుతుందాం ఆన్ అ పర్సనల్ నోట్.
Yes.
మన faculties will help them even to the individual level. అంటే మనకి ఫోర్ అవర్స్ క్లాసెస్, సుశీల గారు చెప్పిన అలాగా two hours theory, two hours practical. అది అయిపోయిన తర్వాత మనం ప్రత్యేక నెలకి ఒక అసెస్మెంట్ పెడతాం.
Okay.
అసెస్మెంట్లో మనకి ఐడెంటిఫై అవుతున్నాయి ఇది త్రీ స్టూడెంట్స్ కొన్ని వీక్ ఉన్నా వాళ్ళ గురించి రెమెడియల్ క్లాసెస్ వస్తుంది. సో ఆ రెమెడియల్ క్లాసెస్లో మనం కవరప్ చేస్తాను.
Okay.
Plus there are only eighteen students, so eighteen స్టూడెంట్స్కి ప్రత్యేక మనకి ఇండివిజువల్ అసెస్మెంట్ అవుతూనే ఉంటుంది కంటిన్యూస్లీ. దాని తర్వాత మనకి సుశీల చెప్పిన అలాగా మనకి ఇంగ్లీష్, పీడీ, ప్లస్ మనం everyday presentations, three minute presentation everyday three students చేయాలి. పద్దెనిమిది students everyday three minutes three students అంటే ఆరు దినాల్లో everybody will get a chance to present. మీరు చెప్పిన అలాగా చాలా కంగారు పడతారు పిల్లలు కొత్త వచ్చినప్పుడు.
Nice. అవును.
మనం చూసిన కొన్ని పిల్లలకి జ్వరం కూడా వచ్చిన. <laughs> సో మనం వాళ్ళకి కూడా ఇండివిజువల్లీ కూర్చోపెట్టు, సరే మీరు ఇంగ్లీష్లో మాట్లాడలేకపోతే మీరు తెలుగులో చెప్పండి.
<laughs> Okay.
Initially to begin with మీరు తెలుగులో ఇంట్రడ్యూస్ చేయండి. మీరు సబ్జెక్ట్ పరంగా వదిలేసి మీరు నువ్వు సెల్ఫ్ ఇంట్రడక్షన్ చేయండి. So we go to that extent where we allow them to speak. మనం కనీసం వాళ్ళు ఏదో ఒక మాట్లాడితే వాళ్ళ కాన్ఫిడెన్స్ పెరిగిపోతుంది. ఒక్కసారి కాన్ఫిడెన్స్ పెరిగిపోయినా అంటే they'll catch up. So that's I think that's the trick.
Very nice. Okay అండి. సో ప్రేక్షకులకు విజ్ఞప్తి, ఒకవేళ హార్డ్వేర్ అండ్ networking సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా inews నేరుగా కూడా నిపుణులతో మాట్లాడే అవకాశాన్ని కల్పిస్తుంది. దీనికి సంబంధించి మీరు కాల్ చేయాల్సిన number seven two triple eight eight double nine double three. ఈ నంబర్కి కాల్ చేసి మీరు డైరెక్ట్గా నిపుణులతో మాట్లాడే అవకాశం కల్పిస్తున్నాం. ఎస్ సార్, ఇంకొకటి ఏదైతే ఫ్యాకల్టీ విషయానికి వస్తే ఫ్యాకల్టీస్ ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉంటున్నారు అండ్ వాళ్ళు ఎలా చెప్తున్నారు స్టూడెంట్స్కి?
మన దగ్గర ఉన్న అన్ని ఫ్యాకల్టీస్ ఇండస్ట్రీ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అంటే వాళ్ళు ఇవాళ నేర్చుకొని రేపు జాబ్ మీద మన దగ్గర వచ్చినా అట్లా లేదు.
Okay
Most of the faculties have international experience also. So వాళ్ళు బయటికి పోయి దుబాయ్లో, ఇంగ్లాండ్లో, యూఎస్లో పని చేసి వచ్చిన వాళ్ళు, అలాంటి ఒక ఫ్యాకల్టీస్ ఉంటుంది.
okay
కనీసం వేరే వాళ్ళు ఇండియాలోనే పెద్ద పెద్ద కంపెనీస్లో పనిచేసే ఎక్స్పీరియన్స్ ఉన్నది వాళ్ళు మన దగ్గర వచ్చి ఇక్కడ ట్రైనింగ్స్ ఇస్తున్నాం. మన దగ్గర మళ్ళీ చెప్తాను, మన దగ్గర ఒక ప్యాషన్ ఉండాలి, అది మ్యాండేటరీ. అంటే మనం ఒక్క జాబ్ చేయాలా అని మన దగ్గర ఫ్యాకల్టీస్ రాను. మన దగ్గర ఫ్యాకల్టీస్ వచ్చినది వాళ్ళకు కూడా, అంటే మన మిషన్ ఉన్న ఒక్క కోటి పిల్లల్ని మనం ఎంప్లాయబిలిటీ స్కిల్స్ ఇవ్వాలన్నా ఆ మిషన్లో వాళ్ళు కనెక్ట్ అవుతూనే మన దగ్గర అది అవకాశం ఉంటుంది, because you have to be like minded. అందరూ వచ్చేసి ఆ మిషన్ మీద పని చేస్తున్నాం బట్టి you know we'll have like Sushila is there, we have all the faculties, we have a good team who are there on this mission.
అవును.
It's it's not just a job, it's a mission which everybody is uh, trying to accomplish together.
Okay.
So faculties are highly experienced, they are qualified. దాని తర్వాత కూడా వాళ్ళని అప్గ్రేడ్ మనం చేస్తూనే ఉండదు. వాళ్ళ గురించి బాంబేలో ఇక్కడక్కడ మనం ట్రైనింగ్ ప్రోగ్రామ్స్కి పంపిస్తాను.
ఓకే.
వాళ్ళకు కూడా సర్టిఫికేషన్స్, వాళ్ళకు కూడా టెస్ట్ ఉంటుంది. సో it's not that ఒక్కసారి మనం ఫ్యాకల్టీ లెక్క జాబ్ అయినా ఇప్పుడు మనకి ఏం లేదు అని, వాళ్ళకు కూడా ప్రత్యేక ఆరు నెలలకి అసెస్మెంట్స్ ఉంటుంది.
ఓహో,
ఎవ్రీ మంత్ మనం స్టూడెంట్స్కి ఒక ఫీడ్బ్యాక్ లింక్ పంపిస్తాను. ఆ లింక్కి రిజల్ట్ ఎవరైనాకి దొరకరు.
Impressive.
That is only with us. We will only look at each student feedback. So each student will get an opportunity.
Okay, nice
Faculty marks ఇవ్వడం, ఫ్యాకల్టీకి పర్సనాలిటీస్ ఎట్లా ఉన్నా, వాళ్ళది స్పీచ్ ఎట్లా ఉన్నా, మనకి అర్థం అవుతుందా లేదా, టెక్నికల్లీ వాళ్ళు ఎంత సౌండ్ ఉన్నా, వాళ్ళు మనకి ప్రాక్టికల్ ల్యాబ్లో హెల్ప్ చేస్తున్నా లేదా, so all that.
nice. Okay.
So everything is assessed. Each student will get a link every month. Mandatory ninety five శాతం స్టూడెంట్స్ దగ్గర అది లింక్ ఫిల్అప్ చేయాలి. అది బాధ్యత కూడా ఫ్యాకల్టీది ఉంటుంది.
ఎస్, ఒక నిమిషం సార్, ఇప్పుడు మనకి ఒక కాలర్ అందుతున్నారు.
షూర్.
హలో.